Hi friends, welcome to V N agriculture. ఈ వీడియోలో వెదజల్లిన వరిలో కలుపు నివారణ కోసం మందులు స్ప్రే చేయడం జరిగింది. ఆల్రెడీ స్ప్రే చేసి వారం రోజులు అయిపోయిందండి. చాలా వరకు ఈ ఒడిపిలి తుంగ అనేది పూర్తిగా మాడిపోవడం జరిగింది. ఈ వీడియోలో మీరు క్లియర్గా చూడవచ్చు. ఈ కలుపు నివారణ కోసం bispyribac sodium plus pyrazosulfuron ethyl ten percent ఈ రెండు మందులను కలిపి స్ప్రే చేయడం జరిగింది. ఈ ఒడిపిలి మరియు తుంగ అనేది పూర్తిగా చనిపోయిందండి. ఈ వీడియోలో మనం గమనించవచ్చు. ఈ bispyribac sodium కానీ ఈ pyrazosulfuron ethyl ఈ రెండు చాలా బాగా పనిచేస్తాయి. ఇవి మనకు బ్రాండెడ్లో కాకుండా నార్మల్ కంపెనీలు కూడా అందుబాటులో ఉంటాయి. ఇవి నార్మల్ కంపెనీలకు సంబంధించినవి అయితే మనకు ఆరు వందల రూపాయల్లో ఒక ఎకరానికి సరిపడే మందులను మనం కొనుగోలు చేయవచ్చు. ఈ వీడియోలో మీరు క్లియర్గా గమనించవచ్చు. గడ్డి అనేది పూర్తిగా మాడిపోవడం జరిగింది. కాకపోతే ఈ పురుగు మందులు స్ప్రే చేసినప్పుడు వరి అనేది కొంచెం ఎరుపు రంగులోకి మారడం జరుగుతుంది. తర్వాత మనం మళ్ళీ యూరియా కానీ చల్లుకుంటే అది మళ్ళీ కంట్రోల్ అయిపోతుంది. వీడియోలో గమనించవచ్చు, మొత్తం కుళ్ళిపోవడం జరిగింది. ఈ bispyribac sodiumకు ప్లస్ pyrazosulfuron ఈథైల్కు ఈ ఒడిపిలి మరియు తుంగ అనేది పూర్తిగా వెళ్ళిపోతుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.